కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
Janasena
Janasena 10వ నెంబర్లో వచ్చింది, గాజు గ్లాసు
ఈ యొక్క క్లారిటీ అనేది ప్రజలకు ఉందంటారా?
ఉందండి. తప్పనిసరిగా అందరూ ఆలోచించే ఓటు వేయని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ఇంటింటికి తిరుగుతున్నాం, ప్రతి ఇంటికాడ కూడా చెప్తున్నాం. ముందు ఓటు కమలానికి, నరేంద్ర మోడీ గారికి ముందు ఓటు వేయండమ్మా, బోత్స శ్రీనివాసవరం గారు పార్లమెంట్కి వెళ్తారు. అలాగే రెండో ఓటు ఎన్డీఏ కూటమిలో జనసేన బలపరిచినటువంటి అభ్యర్థి మన పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు, గాజు గ్లాస్ గుర్తు 10వ నెంబర్లో ఉంటుంది.
సో ప్రస్తుత పరిపాలన గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు వరకు చూశారు కదా ప్రజలు, మనం చెప్పేది ఉంది. ప్రజా తీర్పు, ప్రజలు మార్పు కావాలని కోరుకున్నారు. ఇంతకుముందు జరుగుతున్న పరిపాలన ప్రజలందరికీ తెలుసు.
ఎన్డీఏ కూటమి ఎందుకు రావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న పరిణామాల్లో ప్రజలు గమనించారు. ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఎందుకు ఇబ్బంది పడ్డారు అంటే అది అందరికీ తెలిసిన విషయమే, మనం చెప్పక్కర్లా. ఒక్క కేవలం కరెంటు బిల్లు కానించి లెక్కేసుకుని లెక్క కడితే వేళ చాలా లక్షల రూపాయలు ప్రజలు నష్టపోయారు. పథకాలు ప్రభుత్వం ఇచ్చారు, ఎవరని నేను అంటలా. ప్రతి ప్రభుత్వం కూడా పెట్టిన పథకాలు ఎవరు తీసేయరు. మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు చాలా ఉన్నాయి. జన్ధన్ పథకం కానించి లగాయతు, స్వచ్ఛ భారత్ పథకం కానించి లగాయతు, ఎన్నో పథకాలు ప్రజలకు అందుబాటులోకి. అలాగే ప్రతి మనిషికి 5 కేజీలు బియ్యం ఉచితంగా.
ఇప్పుడు ఎన్డీఏ కూటమి తాలూకు మేనిఫెస్టో మీకు తెలిసిందా?
అవునండి, ప్రతి ఇంటికి కూడా 3 గ్యాస్ బండ్లు ఇస్తాం. మహిళలకి ఉచితంగా బస్ సౌకర్యం, ఆర్టీసీ బస్సులో మహిళలు ప్రయాణం చేయడానికి బస్ సౌకర్యం. అలాగే నెలకు 4,000 రూపాయలు వృద్ధులకి, అర్హత ఉన్న వారికి 4,000 రూపాయలు పెన్షను ఇంటికి పట్టు.
pawan kalyan గారి రాజకీయం పట్ల మీ ఉద్దేశం ఏంటి, మీ అభిప్రాయం ఏంటి?
pawan kalyan గారు రాజకీయంగా అంటే ఆయన అన్యాయాన్ని సహించడు. ముందు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అన్యాయాన్ని సహించడు, న్యాయం చేయాలి. ప్రతి మనిషికి కూడా మనం ఈ ఆంధ్రప్రదేశ్లో న్యాయం చేయాలి. అందుకని ఆయన కంకణం కట్టుకుని ఇంతకుముందు 2014 నుంచి కూడా ఆయన భారతీయ జనతా పార్టీతో కలిసే ఉన్నారు. అవునా, ఆ మాట వాస్తవం. అప్పుడు 2014లో చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, నరేంద్ర మోడీ గారి సారథ్యంలో పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ విడిపోయారు, చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళిపోయారు. మళ్ళీ అప్పుడు ఈవేళ 2024లో మళ్ళా 3 పార్టీలు కలిసి
pawan kalyan గారి కోరిక మేరకు
pawan kalyan గారు కృషి వల్లే మళ్ళీ ఈ ఎన్డీఏ కూటమి కలిసింది. ఆ మాటలో వాస్తవం. నరేంద్ర మోడీ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, pawan kalyan గారు కానివ్వండి, ఈ ముగ్గురు కలయికతోటే మళ్ళా ఇక్కడ ప్రభుత్వం మారుతుంది.
అభివృద్ధి ఉంది.
అలాగే ప్రజలకి అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇప్పుడు వేళ రైతులు 6,000 రూపాయలు రైతులకి ఇస్తున్నాం ప్రతి సంవత్సరం. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. అలాగే వ్యవసాయ పనిముట్లు కానివ్వండి, లోన్లు కానివ్వండి, రుణమాఫీలు కానివ్వండి, కేంద్రం నుంచి ప్రతిదీ కూడా లక్షలాది రూపాయలు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి ఖర్చు పెట్టారు.
సో మోడీ గారి సారథ్యంలో, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, pawan kalyan గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందనిపిస్తుంది?
అదే అని చెప్తాం, మెజార్టీ ఉంటుంది, గవర్నమెంట్ మారుద్ది, గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి ఏర్పడుద్ది. అది ఇన్ని సీట్లు అన్ని సీట్లు అని ఉంది. పూర్తి బంపర్ మెజార్టీ తోటి ఇక్కడ మళ్ళా అధికారం మార్పు జరుగుతుంది, కొత్త ప్రభుత్వం ఏర్పడుద్ది.
ఓకే,
ప్రజలందరినీ కోరేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ కమలానికి ఓటేయండి. అలాగే జనసేన, టీడీపీ, ఎందుకంటే మూడు పొత్తు కాబట్టి
ఆ గుర్తులేంటి?
TDP cycle, Janasena glass. ఇక్కడ ఈ అసెంబ్లీలో ఈ పార్లమెంట్లో లెక్కేసుకుంటే 4 టీడీపీకి ఉన్నాయి, 3 జనసేనకు ఉన్నాయి. ఒకటి అంజిబాబు గారు గాజు గ్లాసు గుర్తు. అలాగే నర్సాపురం నాయక్ గారు జనసేన గుర్తు. అలాగే తాడేపల్లిగూడెం బోలినేని శ్రీనివాస్ గారు గాజు గ్లాసు గుర్తు. ఇకపోతే 4 తెలుగుదేశం ఉండి రఘురామకృష్ణరాజు గారు, అలాగే ఆచంట పీతని సత్యనారాయణ గారు సైకిల్, అలాగే పాలకొల్లు నిమ్మల రామనాయుడు గారు సైకిల్, అలాగే తణుకు అరిమిల్లి రాధాకృష్ణ గారు సైకిల్. ఈ ఏడుగురు కూడా మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి భూపతి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ వర్మ గారు, అంటే ఆయన్ని మేము అందరం కూడా ఇంటి పేరుతో పిలం, బీజేపీ వర్మ గారు అనే కేక
అందరూ కూడా ఖచ్చితంగా గెలుస్తారనేటువంటి నమ్మకం ఉంది.
నమ్మకం ధీమాగా.
ముద్రగడ పద్మనాభం గారు పిఠాపురంలో pawan kalyan ఓడించకపోతే నేను ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని చెప్పేసి ఆయన శపథం పూనాడు. మరి అటు చూస్తే 1,00,000 మెజారిటీ పిఠాపురం ప్రజలు ఫిక్స్ అయిపోయారు. మరి ఇటు చూస్తే ముద్రగడ వాళ్ళ కూతురే, సొంత కూతురేమో బయటకు వచ్చి ముద్రగడ గురించి నెగిటివ్గా మాట్లాడడం. నిన్న సభలో pawan kalyan గారి సభలో ఇంట్లో 100 గొడవలు ఉంటాయి, మీ నాన్నగారి దగ్గరికి నేను తీసుకెళ్తాను అనేటువంటి ఒక గొప్ప మనసు ఉన్నటువంటి మనిషిలాగా ఆయన మాట్లాడారు. సో ఇక్కడ ఏం చూస్తారు మీరు?
ముద్రగడ పద్మనాభం గారు చాలా కాలం నుంచి రాజకీయంలో ఉన్నారు, అన్ని విషయాలు తెలుసు. కానీ ఆయన ఎప్పుడు కూడా సరైన నిర్ణయం తీసుకోలే, ఎప్పుడూ ఏదో ఒక విధాతాస్పమైనది.
ఆయన పరిపాలనలో ఆయన మంత్రి చేశారు, ఎమ్మెల్యే చేశారు, ఎంతో గౌరవం ఉంది ఆయన అంటే ప్రజల్లో. కానీ ఆయన ఈవేళ ఇంకొక పార్టీకి నేను మద్దతు ఇస్తున్నాను, అధికార పార్టీకి అని చెప్పి ఆయన చెప్పడం చాలా బాధ కలిగించింది. ఎందుకంటే ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు, ఆ మార్పును మనం అంగీకరిస్తున్నాం. మరి అలాంటి స్వయన వారి కుమార్తె నేను బయటకు వచ్చి pawan kalyan గారి సమక్షంలో ఆవిడ ఈ పార్టీలో చేరటానికి సంసిద్ధంగా ప్రకటించినట్లు మేము ఆశిస్తున్నాం.
దీన్ని నేను రాజకీయంగా వాడుకోదలుచుకోవట్లేదని pawan kalyan గారు సభలో కూడా చెప్పడం జరిగింది. ముద్రగడ గారి కూతురుని ఈ విషయాన్ని రాజకీయంగా వాడుకోదలుచుకోవట్లేదు, కుటుంబంలో 100 గొడవలు ఉంటాయి, మీ నాన్నగారి దగ్గరికి నేను మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పేసి చెప్పడం జరిగింది.
అది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఒక అమ్మాయి దారి తప్పిపోయి బయటకు వచ్చినా, ఒక అబ్బాయి దారి తప్పిపోయి బయటకు వచ్చినా ఇంటికి తీసుకెళ్ళి అప్పచెప్తాం. pawan kalyan గారు సోదరి భావంతో ఆ అమ్మాయిని తీసుకెళ్ళి మరి వాళ్ళ తండ్రి గారికి కుటుంబ సభ్యుల సమక్షంలో నేను అప్పచెప్తాను. అమ్మా, రాజకీయంగా ఎన్నో పార్టీలు ఉంటాయి, ఎన్నో గొడవలు ఉంటాయి, కానీ ఇంట్లో విషయాలు ఇంట్లో పెట్టుకోకూడదు. అది చాలా హర్షించను, ఆనందించను. ఎందుకంటే pawan kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పది.
రాజకీయంగా వాడుకోదలుచుకోవట్లేదు దీన్ని, అది ఆయన చెప్పారు.
అది అది ఆమె సొంత ఇష్టం, ఆవిడ చదువుకుంది, రాజకీయ అనుభవం కూడా ఆ అమ్మాయి గారికి కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే యువతే ఎదురు రావాలి, వద్దు నేనంట, ఆమె కూడా ఎదురు రావాలి. ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పం వాళ్ళ తండ్రి.
pawan kalyan గారు అన్న విషయం ఏంటంటే, ముద్రగడ గారి కూతురి అంశాన్ని నేను రాజకీయంగా వాడుకోదలుచుకోవట్లేదు అని చెప్పేసి అన్నారు.
అవును, కరెక్టే, వాస్తవం. రాజకీయంగా వాడుకోను, కానీ అలాంటి యువత ఎదురు రావాలి. pawan kalyan గారు తీసుకెళ్ళి మళ్ళీ మీ నాన్నగారి దగ్గర అప్పచెప్తానమ్మా, అది చాలా ఆనందంగా విషయం, దాంట్లో తిరగలేదు. ఎందుకంటే కుటుంబంలో చాలా గొడవలు ఉంటాయి, అది మన ఇంట్లోనే చక్కబెట్టుకోవాలి, ఇందులోకి రాకూడదన్న సదుద్దేశంతో మంచి భావనతో pawan kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయం pawan kalyan గారికి మరొకసారి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ముద్రగడ పద్మనాభం గారు వారి కుమార్తెకి కూడా మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజాసేవ చేయాలని ఆమెకి సంకల్పం ఉంది. అందరికీ మంచి, అందరినీ స్వాగతిద్దాం, ఎవరైనా ప్రజాసేవ చేయొచ్చు.
Thank you, thank you, thank you.